అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. శ్రీకాళహస్తి క్షేత్రం చాలా విశేషమైనది. మనకి భారతదేశంలో కాలసర్పదోషం, రాహుకేతు దోషం వంటి గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆలయాల్లో అతి కొద్ది ఆలయాల్లో చాలా ముఖ్యమైన ఆలయం శ్రీకాళహస్తి క్షేత్రం. ఇక్కడ సాలీడుకి, ఏనుగుకి, అలాగే విశేషంగా సర్పానికి కూడా మోక్షాన్ని కలిగించినటువంటి క్షేత్రంగా ఈశ్వరుడికి శివానుగ్రహం పొందడానికి, మోక్ష ప్రాప్తి పొందడానికి, దైవానుగ్రహం పొందడానికి చాలా విశేషమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ముఖ్యంగా గ్రహణాల టైంలో కూడా ఈ ఆలయం తెరిచి ఉండబడేటువంటి ప్రత్యేక క్షేత్రం శ్రీకాళహస్తి క్షేత్రం. శ్రీకాళహస్తి క్షేత్రంలో కాలసర్పదోషం, రాహుకేతు దోషం, కుజదోషం వంటి దోషాలను వారు రాహుకేతు పూజలు, కుజదోష శాంతులు, నాగప్రతిష్ఠలు వంటివి జరుపుకోవడానికి ఉత్తమమైనటువంటి క్షేత్రం శ్రీకాళహస్తి క్షేత్రం. ఈ క్షేత్రంలో కనుక రాహుకేతు పూజ చేసుకుని ఈ క్షేత్రంలో కనుక స్వామివారిని, అలాగే జ్ఞాన ప్రచురాంబిక అయినటువంటి అమ్మవారిని శ్రీకాళహస్తీశ్వరుని కనుక దర్శించుకుని దక్షిణామూర్తిని కూడా అక్కడ దర్శించుకున్నట్లయితే సకల దోషాలు తొలగుతాయి. ఈ క్షేత్రంలో ప్రదక్షిణ, ఆలయంలో ప్రదక్షిణ చేసినంత మాత్రాన నవగ్రహ బాధలు తొలగుతాయని చేస్తాం. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి శ్రీకాళహస్తి క్షేత్రం చాలా పవిత్రమైనటువంటి క్షేత్రంగా చెప్పబడింది. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం చేత గ్రహ దోషాలు తొలగుతాయి, రాహుకేతు దోషాలు తొలగించుకోవచ్చని మరొకసారి తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.